హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన యూట్యూబ్ ఛానల్కి ఏమైనా కాపీరైట్స్ ఉన్నాయా లేదా, అసలు మన యూట్యూబ్ ఛానల్కి కాపీరైట్స్ వచ్చాయా లేదా అని ఎట్లా తెలుసుకోవాలి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే వీడియోని పూర్తిగా చూడండి. మీ మొబైల్లో ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత studio dot YouTube dot com అని టైప్ చేయాలి. పక్కన చూపిస్తున్నా కదా, అట్లా టైప్ చేయాలి. టైప్ చేస్తే మనకు ఒక సైట్ అయితే ఓపెన్ అయిపోయింది, యూట్యూబ్ స్టూడియో అని చెప్పేసి. దీన్ని ఒకసారి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మన ఛానల్ డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయిన తర్వాత పేజ్ని ఒకసారి ఇట్లా ఇట్లా జూమ్ చేయండి. జూమ్ చేస్తే ఇక్కడ ఛానల్ వైలేషన్స్ అని చెప్పేసి ఉంటే మన ఛానల్లో కాపీరైట్స్ కానీ కాపీరైట్ క్లెయిమ్స్ కానీ ఉన్నట్లే అనమాట. ఇక్కడ యాక్టివ్ కాపీరైట్ స్ట్రైక్స్ అని ఉందంటే అవి ఓన్లీ స్ట్రైక్స్ మాత్రమే అనమాట, గుర్తుపెట్టుకోండి. కాపీరైట్ స్ట్రైక్స్ వేరు, కాపీరైట్ క్లెయిమ్స్ వేరు. మన ఛానల్కి కాపీరైట్స్ వస్తే చాలా డేంజర్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. మూడు కాపీరైట్ స్ట్రైక్స్ కానీ మన ఛానల్కి ఉన్నాయంటే మన ఛానల్ డిలీట్ అయిపోయింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఛానల్ వైలేషన్స్లో మనకి యాక్టివ్ కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చేసి రెండు ఉన్నాయి అన్నమాట. సో ఇట్లా ఇంకొక స్ట్రైక్ అని వచ్చిందంటే మన ఛానల్ డిలీట్ అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదిగోండి. ఒకసారి మనం దీన్ని ఒకసారి ఓపెన్ చేద్దాము. దీని మీద క్లిక్ చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ స్ట్రైక్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. స్ట్రైక్ ఎప్పుడు వచ్చింది? Eighteenth July two thousand twenty ఫైవ్లో వచ్చింది. ఒక్కసారి మన వీడియోకి స్ట్రైక్ వస్తే నైంటీ డేస్ తర్వాత, అంటే త్రీ మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా అదే ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. మనం వీడియో డిలీట్ చేసిన స్ట్రైక్ అయితే పోదు. చాలామంది ఏమనుకుంటారంటే కాపీరైట్ ఒక వీడియోకి వచ్చింది అనుకోండి, దాన్ని డిలీట్ చేస్తే కాపీరైట్ పోయిద్ది అనుకుంటారు. సో మీరు వీడియో డిలీట్ చేసినంత మాత్రాన కాపీరైట్ అయితే పోదు. నైంటీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా అదే ఎక్స్పైర్ అయిపోయి కాపీరైట్ పోయిద్ది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాపీరైట్ స్ట్రైక్ ఈరోజు వచ్చింది, నైంటీ డేస్ తర్వాత ఎక్స్పైర్ అయిపోయింది. ఈ నైంటీ డేస్లోనే ఇంకొక సెకండ్ స్ట్రైక్ కూడా వచ్చి థర్డ్ స్ట్రైక్ కూడా ఇదే నైంటీ డేస్లో వస్తే ఛానల్ టర్మినేట్ అయిపోయింది, ఛానల్ తీసుకురావడం కూడా అవ్వదన్నమాట. సో మీరు కాపీరైట్ స్ట్రైక్స్ రాకుండా మీ ఓన్ కంటెంట్ పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ స్ట్రైక్స్ ఎప్పుడు వచ్చింది, అది ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయిందో కూడా ఉంది. నెక్స్ట్ కింద చూసుకోండి, రెండు వీడియోస్ కలిపి ఒకే కాపీరైట్ స్ట్రైక్ వేయచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళు ఇలాగే చేశారనమాట. Strike on sixteenth July two thousand twenty five ఉంది. రెండు వీడియోస్ కలిపి ఒకే స్ట్రైక్ వేశారు. ఇక్కడ ఇక్కడ కనపడుతుంది కదా, రెండు వీడియోలు కలిపి ఒకే స్ట్రైక్ వేశారు. అసలు స్ట్రైక్ వేసిన ఎవరో కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోండి, కంటెంట్ రిమూవ్డ్ బై నా ఇక్కడ నా పేరు కర్మ అని ఉంది కదా, వీళ్ళైతే స్ట్రైక్స్ చేసి ఈ వీడియోస్ని రిమూవ్ చేయించారు యూట్యూబ్తో. సో మనం ఏం చేసుకోవచ్చు ఇప్పుడు, ఇట్లా కాపీరైట్స్ వస్తే ఏం చేసుకోవచ్చు అంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి, ఎవరైతే కాపీరైట్ స్ట్రైక్ వేశారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మా కాపీరైట్ తీయమని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకోవాలి. సో వాళ్ళైతే రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశారంటే కాపీరైట్స్ తీస్తారు. రిక్స వాళ్ళు మనం పెట్టిన రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయకపోతే కాపీరైట్ని తీయరనమాట వాళ్ళు. సో ఎట్లా వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే మనకి కాపీరైట్స్ వచ్చినట్లు ఇట్లా ఉంటుంది కదా, మనం ఇక్కడ యాక్షన్ బటన్ మీద క్లిక్ చేసుకోవాలి, సెలెక్ట్ యాక్షన్ అని చెప్పేసి. సెలెక్ట్ యాక్షన్ బటన్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ మెయిల్ ఐడి ఉంటుంది. అంటే ఎవరైతే కాపీరైట్ స్ట్రైక్ వేసారో వాళ్ళ మెయిల్ ఐడి ఉంటుంది. వాళ్ళ మెయిల్ ఐడిని కాపీ చేసి మీ మీరు ఒక మెయిల్ పెట్టాలి, నాకు ఇట్లా కాపీరైట్ మీరు వేశారు, ఇంకొకసారి మీ వీడియోస్ పెట్టాను నేను, దయచేసి రిక్వెస్ట్ని తీయండి, నాకు ఛానల్కి ఎఫెక్ట్ అయ్యిద్ది ఈ స్ట్రైక్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మీ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, వాళ్ళు స్ట్రైక్ తీస్తారనమాట. వాళ్ళు లేదు అసలు మీ మెయిలే పట్టించుకోలేదు అనుకుంటే రిక్వెస్ట్ తీయరు. ఇంకొక ఆప్షన్ కూడా ఉందన్నమాట, మీ సొంత కంటెంటే పెట్టుకున్నారు, మీ ఓన్ వీడియో, మీ ఓన్ వాయిస్ ఓవర్, మీ ఓన్ తమ్లైనా పెట్టుకొని పెట్టుకున్నా సరే వేరే వాళ్ళు స్ట్రైక్ వేస్తే కౌంటర్ నోటిఫికేషన్ వేయచ్చు అనమాట. కౌంటర్ నోటిఫికేషన్ అంటే ఏంటంటే ఆ వీడియో నాదే, ఆ వీడియోలో ఉన్న మెటీరియల్స్ మొత్తం నాదే, కావాలనే ఫేక్ స్ట్రైక్ వేశారని చెప్పేసి కౌంటర్ నోటిఫికేషన్ వేయాలన్నమాట. ఇదిగోండి సబ్మిట్ ఏ కౌంటర్ నోటిఫికేషన్ అని చెప్పేసి. గైస్ గుర్తుపెట్టుకోండి, మీకు కాపీరైట్ వస్తే మీరు ఏం చేయాలంటే ఆ వీడియోని చెక్ చేయండి, మొత్తం కంటెంట్ మీదే ఉంది అనుకున్నప్పుడే కౌంటర్ నోటిఫికేషన్ వేయండి. వేరే వాళ్ళ వీడియో డౌన్లోడ్ చేసుకొని మీరు పెట్టుకుంటే దానికి స్ట్రైక్ వచ్చి మీరు కౌంటర్ నోటిఫికేషన్ వేస్తా అంటే అవ్వదు. ఎందుకంటే దాని రైట్స్ వేరే వాళ్ళవి, వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు మీ ఛానల్లో పెట్టుకున్నారు, వాళ్ళకి కాపీ రైట్స్ వేసే రైట్ ఉందన్నమాట. సో మూడు సోర్సులు ఉన్నాయన్నమాట కాపీరైట్ వస్తే. ఒకటి నైంటీ డేస్ వరకు వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్స్పైర్ అయిపోయింది. లేకపోతే ఎవరైతే కాపీరైట్ స్ట్రైక్ వేశారో వాళ్ళకి మెయిల్ పెట్టి రిక్వెస్ట్ చేసుకోవాలి కాపీరైట్ తీయమని. ఇంకొకటి ఏంటి, కౌంటర్ నోటిఫికేషన్ వేయటం. ఓన్ కంటెంట్ అయితేనే, మీ ఓన్ కంటెంట్ అయితేనే కౌంటర్ నోటిఫికేషన్ వేయండి. సో ఈ విధంగా ఉంటుంది. ఛానల్ ఓనర్ ఏంటంటే తెలిసి తెలియక వీడియో డిలీట్ చేశారనమాట. అంటే డిలీట్ చేస్తే కాపీరైట్ స్ట్రైక్స్ పోతాయి అని చెప్పేసి వీళ్ళు అనుకుని డిలీట్ చేశారు, కానీ అట్లా పోవు అనమాట. అసలు కంటెంట్ ఏం యూజ్ చేసుకోవడం వల్ల మనకి స్ట్రైక్స్ వచ్చినాయి ఇక్కడ ఉంటుంది అనమాట. వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూసుకోండి, టూ సెకండ్స్ కంటెంట్ యూజ్, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, కంటెంట్ ఫౌండ్ డ్యూరేషన్ అని ఉంది. వేరే వాళ్ళ ఛానల్లోంచి టూ సెకండ్స్ క్లిప్ని వీళ్ళు ఈ వీడియోలో పెట్టుకున్నారు. సో దానివల్ల కాపీరైట్ స్ట్రైక్ వేశారనమాట. కింద దానికి కూడా చూడండి, వీళ్ళు ఏంటంటే కంటెంట్ ఫౌండ్ అని చెప్పేసి ఉంది కదా, ఇంత వాడారనమాట. ఇక్కడ ఇక్కడ నాలుగు నిమిషాల థర్టీ థర్టీ సెవెన్ సెకండ్స్ని వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేసుకుని ఈ వీడియో క్రియేట్ చేశారు. సో అందుకనే స్ట్రైక్లు వేశారు. ఈ విధంగా మీరైతే కాపీరైట్స్ని చెక్ చేసుకోవచ్చు. కాపీరైట్ కాపీరైట్ టేక్ డౌన్ అని ఉంటేనే అది కాపీరైట్ మెయిన్ స్ట్రైక్ అనమాట. కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందంటే మీ వీడియో యూట్యూబ్ నుండి రిమూవ్ అయిపోయింది. అదే కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందనుకోండి, మీ వీడియో కనపడిద్ది, కానీ దాని ద్వారా రెవెన్యూ మీకు రాదనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అయితే కాపీరైట్ వయోలేషన్స్లో చూసుకోండి, ఇక్కడ కానీ రెడ్ కలర్లో ఉందంటే కాపీరైట్స్ వచ్చినట్లే. మీకు కాపీరైట్స్ వస్తే మెయిల్ కూడా వస్తుంది, మెయిల్స్ కూడా చెక్ చేసుకోండి. చాలామంది మెయిల్స్ చెక్ చేసుకోరనమాట, అసలు మీ కాపీరైట్స్ వచ్చినాయా లేదని కూడా తెలియదు. ఈ విధంగా అయితే కాపీరైట్స్ ఉన్నాయో లేదో నేను మీకు చెప్పాను కదా, ఇట్లా అయితే చెక్ చేసుకోండి ఒకసారి.